Madhu TV కి స్వాగతం. కోలీవుడ్లో ప్రస్తుతం ఏం జరుగుతోంది? కోలీవుడ్ అగ్ర నటీనటులు nayanthara dhanush మధ్య వివాదమేంటి? అసలు వారిద్దరి మధ్య ఏం జరిగింది? ఇప్పుడు ఏం జరుగుతోంది? ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ మొత్తం దీనిపైనే చర్చ జరుగుతోంది. కోలీవుడ్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా dhanush nayanthara issue నడుస్తోంది. అయితే nayanthara డాక్యుమెంటరీలో dhanush నిర్మాణంలో వచ్చిన నేను రౌడీనే సినిమాకు సంబంధించిన 3 సెకండ్ల వీడియోను ఉపయోగించారు. అయితే తన అనుమతి లేకుండా డాక్యుమెంటరీలో ఆ వీడియో ఎలా వాడతారంటూ dhanush 10 కోట్లు చెల్లించాల్సిందిగా కాపీరైట్ లీగల్ నోటీసులు పంపడం వివాదానికి దారితీసింది. dhanush లీగల్ నోటీస్పై nayanthara తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. dhanush అసలు స్వరూపం బయటపడిందని, ఆయన జనాలకు చెప్పేది ఒకటి చేసేది మరొకటి అంటూ సుదీర్ఘ లేఖలో nayanthara పలు విషయాలను ప్రస్తావిస్తూ ధనుష్పై విమర్శనాస్త్రాలు సంధించారు. సినీ పరిశ్రమలో dhanush తండ్రి, సోదరుడు సపోర్ట్తో ఈ స్థాయికి చేరుకున్నారని, తనకు పరిశ్రమలో పెద్ద దిక్కు లేకపోయినా తన సొంత ప్రతిభతో ఈ స్థాయికి చేరుకున్నానంటూ నయన్ లేఖ రాశారు. నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీ తీయాలని 2 ఏళ్లుగా ఎంతో కృషి చేస్తున్నామని, దానిలో తాను నటించిన అనేక చిత్రాలలో ఒకటైన నానుం రౌడీదాన్ క్లిప్పింగ్స్ను కూడా పెట్టాలనుకుని అందుకు మీ అనుమతి కోరితే తన పట్ల, తన భర్త పట్ల ద్వేషభావంతో నిరాకరించారని లేఖలో ధనుష్ను నయన్ కడిగిపారేశారు. కనీసం ఆ సినిమాలో పాట క్లిప్పింగ్ వాడుకునేందుకు అనుమతి కోరినా మీరు ఇవ్వలేదని, తన సినీ కెరీర్లో తనకు ఎంతో మంచి పేరు తెచ్చిన, తనకు ఎంతో నచ్చిన ఆ సినిమాని తన డాక్యుమెంటరీకి వాడుకోవద్దన్నప్పుడే చాలా బాధ కలిగిందన్నారు నయన్. ఆ సినిమా నుంచి కేవలం 3 సెకండ్ల నిడివి కలిగిన చిన్న బిట్ తీసుకుని డాక్యుమెంటరీలో పెట్టినందుకు లీగల్ నోటీస్ పంపడం దుర్మార్గమన్నారు. ఆ 3 సెకండ్ల బిట్ పెట్టినందుకు 10 కోట్లు చెల్లించాలని లీగల్ నోటీస్ పంపించడం నీచమైన గుణానికి అద్దం పడుతోందంటూ ధనుష్పై నయన్ ఫైర్ అయ్యారు. dhanush అసలు హీరోనే కాదని విలన్ అంటూ తన లేఖాస్త్రంలో nayanthara చెప్పకనే చెప్పింది. nayanthara లేఖపై ఇప్పటి వరకు dhanush నుంచి కౌంటర్ పడలేదు. కానీ ఆయన అభిమానులు మాత్రం సోషల్ మీడియా ద్వారా నయనతారకు సమాధానాలు చెబుతున్నారు. సపోర్ట్ dhanush అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియా వేదికగా నయనతారపై dhanush ఫ్యాన్స్ దుమ్మెత్తిపోస్తున్నారు. ఆమె కెరీర్ ఆరంభం నుంచి చేసిన తప్పులను, ఎదుర్కొన్న విమర్శలను గురించి సోషల్ మీడియా ద్వారా కామెంట్ చేస్తున్నారు. ఆమె తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలు, ఆమె నిర్మాతలను ఇబ్బంది పెట్టిన తీరు ఇది అంటూ వీడియోలను పెద్ద ఎత్తున షేర్ చేస్తూ nayanthara తీరును ఎండగడుతున్నారు. నయన్ అవకాశాల కోసం అలా చేసింది, ఇలా చేసిందని కొందరు తీవ్ర పదజాలంతోనూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక nayanthara గురించి గతంలో హీరోయిన్ మాళవిక మోహన్ మాట్లాడిన మాటలు, రజనీకాంత్ వెయిట్ చేసిన నయన్ మాత్రం ఎక్స్ట్రాలు చేసిందంటూ గతంలో ఆమె చెప్పిన మాటల్ని, నయన్ ప్రవర్తించిన తీరుని dhanush ఫ్యాన్స్ ఇప్పుడు మళ్లీ బయటకు తీసుకొచ్చి ట్రోలింగ్ చేస్తున్నారు. ప్రభుదేవ సింబుతో నడిపిన లవ్ స్టోరీల గురించి కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. nayanthara వ్యవహారంతో ప్రభుదేవ ఫ్యామిలీకి అన్యాయం జరిగిందని, దానికి కారణం నయన్ అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం dhanush వర్సెస్ nayanthara వార్తో కోలీవుడ్లో అసలు ఏం జరుగుతోందన్న చర్చ మొదలైంది. ఇద్దరు కూడా తెలుగు ఇండస్ట్రీకి సుపరిచితులు కావడంతో తెలుగు ప్రేక్షకుల్లోనూ dhanush నయన్ మధ్య ఏం జరిగిందన్న టాక్ వినిపిస్తోంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.